ఇక్కడ టెంపుల్ నిర్మాణం జరగలేదు, కేవలం భారతీయ జనతా పార్టీ తమ కార్యక్రమంగా ప్రచారం చేసుకుంటుంది, లోక్సభ ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే ఈ రకంగా వ్యవహరిస్తుంది. టెంపుల్ నిర్మాణం జరగంది ప్రాణప్రతిష్ఠ ఏ విధంగా చేస్తారు అన్నది కాంగ్రెస్ సహా కొన్ని ప్రతిపక్ష పార్టీల ప్రధాన ఆరోపణ. దీన్ని ఎలా చూస్తారు?
ప్రతిపక్ష పార్టీలు కొన్ని అనేది ఏం లేదు సార్. కొంతమంది ఇప్పుడు ములాయం సింగ్ యాదవ్ గారిని చూసుకుంటే వాళ్ళు ఎప్పటి నుంచో వ్యతిరేకత ఉండే. అప్పుడు కూడా గతంలో కొన్ని వందల మందిని అరెస్ట్ చేయడమే కాదు, డైరెక్ట్ ఫైరింగ్ కూడా అవన్నీ కూడా జరిగినాయి. చాలామంది హతమార్చిన గవర్నమెంట్ ఎవరు అని అంటే ములాయం సింగ్ గవర్నమెంట్. అప్పుడు కూడా చాలా వ్యతిరేకంగా ఉండేది. సో వాళ్ళని అనొచ్చు, వాళ్ళకి ఇన్విటేషన్ కూడా ఇప్పటివరకు ఇంకా అందలేదని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు కూడా అపోజ్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు కూడా వాళ్ళు కొన్ని ట్రోల్స్ చేసుకుంటుంటున్నారు. బట్ అది కాకుండా కాంగ్రెస్ గవర్నమెంట్కి వస్తే సార్, ఇప్పటి వరకు 70 years పాలించిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక్కసారి కూడా ఒక ప్రస్తావన తీసుకొని రాలేదు. అంటే ఈ భారతదేశంలో కాంగ్రెస్ అంటే బయట నుంచి వచ్చిరని చెప్పి వాళ్ళే ఒప్పుకుంటున్నట్టు అయిపోయింది ఇప్పుడు. అంటే ఒక్కసారి ప్రపోజల్ తీసుకురాని కాంగ్రెస్ 70 ఇయర్స్లో ఇప్పుడు అపోజ్ చేయడం అనేదాన్ని అంటే ఒక మంచి కార్యం. ఇప్పుడు కనుక ఈ మహత్కార్యం జరగకుండా, ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయే లోపల జరగకపోతే, ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్ వీళ్ళే గట్టిగా ఉన్నాము మేమే గెలుస్తాం అది అని చెప్పని ఎవరు ఇండియన్ అలయన్స్ ఏదైతే అనుకుంటున్నారో అది వస్తే ఇక్కడ రాములవారి మందిరం నిర్మాణం అనేది జరగదు సార్. ఇందులో అయితే ఒక క్లారిటీగా చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఇప్పటివరకు చేయలేదు, ఇప్పుడు ఏం చేస్తారు?